జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామ శతకము కేవలాత్మ లక్షణము 87వ పద్యం. అవనిలో నీరులో నగ్నిహోత్రంబులో మారుతమందు యో మంబులోను, సురులలో నరులలో గిరులలో చెరులలో తరులలో హరులలో కరులలోను, యూళ్లలో గూళ్లలో రాళ్లలో రోళ్లలో తేళ్లలో కోళ్లలో లేళ్లలోను, లేళ్లలో కోళ్లలో తేళ్లలోను, గొడ్లలో గుడ్లలో బుడ్లలో వడ్లలో చీమలో దోమలో పాములోను, యచలమయ్యుండు కాలత్రయంబులందు బాధితములేక కేవల బ్రహ్మముండు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సం రక్షిత.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకం నుండి ఈరోజు మనం కేవలాత్మ లక్షణము 87వ పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. ద్వాదశాక్షరిని చక్కగా తరచి షోడశాక్షరి ఏమీ లేదు అనేటువంటి విధానాన్ని నేను ఉన్నంత వరకు చేయాలి అని తెలియజేసి, ఈ పరిపూర్ణము అనేటువంటిది ఎలా ఉంటుంది అనే విషయాన్ని శిష్యుని దృఢత్వం కొరకు అందజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, అవనిలో నీరులో అగ్నిహోత్రంబులో శిష్య, మారుతమందు వ్యోమంబులోనూ, ఎక్కడెక్కడ ఉన్నది ఇది శిష్య? సర్వత్రా మార్పు చెందక ఉండబడేటువంటిది పరిపూర్ణ పరబాహ్యం నాయన. అది అంతటా ఉన్నది. అయితే ఎరుక ఎక్కడైతే ఉన్నదో ఎరుక ఉన్న దగ్గర అంతా ఉన్నది ఉత్తబట్ట బయలు. కానీ ఉత్తబట్ట బయలు అంతటా ఎరుక లేదు శిష్య. ఈ విషయాన్ని చక్కగా గమనించు నాయన. పంచభూతములైనటువంటి మొట్టమొదటిది భూమి అవనిలో, అదేవిధంగా జలములో, అగ్నిలో, వాయువందు, ఆకాశమందు, ఈ అన్ని భూతములలోనూ ఉన్నది. అన్ని భూతములు దానిలోనే లేకనే తోచి ఉన్నవి. ఇంకా సురులలో, నరులలో, గిరులలో, చెరులలో, దేవతలలో ఉన్నది అదే, మానవులలో ఉన్నది అదే, పర్వతములలో ఉన్నది అదే, చరించేటువంటి వాటిలో ఉన్నది అదే, తరులలో, హరులలో, కరులలోను, వృక్షములందు ఉన్నది అదే, హరులందు ఉన్నది అదే, కరులందు ఉన్నది అదే. ఇంకా ఇళ్ళలో, గూళ్ళలో, రాళ్లలో, రోళ్లలో, లేళ్లలో, కోళ్లలో, తేళ్లలోను ఒక ప్రదేశమును లేదు దానికి. అన్ని ప్రదేశములలో, అన్ని ఊర్లలో ఉన్నది అదే, అన్ని గూళ్ళలో, అన్ని గుహలలో ఉన్నది అదే. నాలో ఉన్న గుహలలో ఉన్నది అదే, భౌతికంగా ఉన్న గుహలలో ఉన్నది అదే, అలానే రాళ్లలో ఉన్నది అదే శిష్య. అది లేనిది లేదు నాయన. నీకు దృఢత్వం చెందేందుక ఇన్ని తీరులుగా చెప్తున్నాను నాయన. రోళ్లలో ఉన్నది అదే, ఎక్కడైనా ఉన్నది అదే, సమస్త జీవరాశులలో ఉన్నది అదే, 84 లక్షల జీవరాశులలోనూ ఉన్నది అదే, దానిలోనే లేకనే ఉన్నవి ఇవన్నీ కూడా. ఇంకా గొడ్లలో, గుడ్లలో, బుడ్లలో, వడ్లలో, చీమలో, దోమలో, పాములోను, చావిళ్లలో ఉన్నది అదే. గొడ్ల చావిళ్లలో, గొడ్లలో ఉన్నది అదే, అలానే బొడ్లలో ఉన్నది అదే, బుద్భుతములలో ఉన్నది అదే, ఇంకా ధాన్యము అదే, ధాన్యములోనూ ఉన్నది అదే, ఇక పిపీలకాది బ్రహ్మ పర్యంతము ఉన్నది అదే. అది లేనిది లేదు నాయన. అచలమయ్యుండు కాలత్రయంబులందు నేను రాక పూర్వము ఉన్నది, నేను ఉన్నప్పుడు ఉన్నది, నేను లేకపోయినప్పుడు ఉన్నది. ఇది భావాతీతమైనటువంటి ఈ పరబ్రహ్మ అనబడేటువంటిది కాక పరిపూర్ణమును ఎవరైతే ఆ గురు కరుణతో అంది తనకు తానుగా పొందుతారో అందుకే ఇట్టిదని భావించదగును అంటారు పెద్దలు. అలా అది నీ భావనకి అందినటువంటి భావము అభావమైనప్పుడు ఏమీ లేనటువంటిది నాయన. అది లేని స్థలి లేదు, సర్వము అదే ఉన్నది. దానిలోటివే ఈ స్థలములన్నీ కూడా. కాలమునకు అంటనిది అది. కాలమునకు అంటేటువంటిది మూలము లేని గుర్తెరిగే శరీరం. కాలముతో కలిసి ఉండబడేటువంటి రూపం మూలము లేని గుర్తెరిగే శరీరం. కాలముతో కాలత్రయములతో ఉన్నది నేను. కాలాతీతమైనటువంటిది అది. భూత భవిష్యత్తు వర్తమాన కాలములు లేనటువంటిది అది. అందుకే ఆ జలమయ్యుండు కాలత్రయంబులందు బాధితము లేక కేవల బ్రహ్మముండు. అది బాధితము లేనటువంటిది నాయన. అది కుంఠితము లేని వైకుంఠము శిష్య. అది ఏ విలాసములు లేని కైలాసము నాయన. అది ఏ బాధితము లేదు దానికి. బాధితం ఉండేటువంటిది ఏది? ద్వంద్వముతో కూడుకున్నటువంటిదైతే బాధితమునకు కలుగుతుంది అది. ద్వంద్వము లేని దానికి బాధితం ఎలా ఉంటుంది? సుఖదుఖ రహితమైనటువంటి దానికి బాధితం ఎలా ఉంటుంది? ద్వంద్వము ఉన్నట్లయితే బాధితము ఉంటుంది. ద్వంద్వము లేనప్పుడు బాధితమునకు ఆస్కారమే లేదు శిష్య. ఏమీ కానిది ఏమీ లేనిది పరిపూర్ణము నాయన. అది సర్వత్రా ఉన్నది. అది పంచభూతములలో ఉన్నది. ఆత్మకు మీరి కేవలాత్మై ఉండబడేటువంటిది నాయన పరబాహ్యము. అది పృథ్వీ, జలము, అగ్ని, వాయు, ఆకాశములో ఉన్నది. సురులు, గిరులు, చెరులు, తరులు, హరులు, కరులలో ఉన్నది. అలానే ఊళ్ళు, గూళ్ళు, రాళ్ళు, రోళ్ళు, లేళ్ళు, కోళ్ళు, తేళ్లలోనూ ఉన్నది. గుడ్లు, బుడ్లు, ఒడ్లు, చీమలు, దోమలు, పాములలోనూ ఉన్నది. సకల చరాచర జంతు జాలముల ఎందు ఉన్నది. ఎలా ఉన్నది? చెలించక ఉన్నది. ఇవి చెలిస్తూ ఉన్నాయి నాయన, మార్పు చెందుతూ ఉన్నాయి. ఇవి చలములుగా ఉన్నాయి. ఇవి ఈ ఆత్మ అనబడేటువంటిది. వీటిని మీరినటువంటిది ఏ బాధితము లేనటువంటిది కేవలాత్మ శిష్య. అది త్రికాలముల ఎందు కూడా మార్పు చెందక ఉండబడేటువంటిది. ఇది గురువు ద్వారా వినాలి నాయన. ఈ విచారణ గురువు ద్వారా పొందాలి శిష్య ఇది. అంతేగాని గ్రంథములలోనో లేకపోతే ఎవరైనా ఉపన్యాసాలు చెప్తుంటే వినటం ద్వారానో కుదరదు నాయన. ఇది తనకు తానుగా పొందాలి, గురు విచారణ ద్వారా పొందాలి, గురు బోధ ద్వారా పొందాలి. వేరే మార్గము లేదు శిష్య దీనికి అని మనకు తెలియజేశారు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఇంకా ద్వాదశాక్షరిని ఏ విధముగా తరచాలి అనేటువంటి విధానాన్ని రేపు ముచ్చటించుకుందాం తరువాత పద్యం ద్వారా. జై గురుదేవా.